కానీ సరే, దేశ భద్రత, దేశ ఐక్యతకి మంచిది కాదు. సో అందువల్ల మనం ఏదైతే ఈ యొక్క వర్క్ బైకాట్ అనేది ఈ రోజు పెట్టుకున్నాం, ఇది అంచెలంచెలుగా మారుతుంది. కొన్ని రోజుల్లో మనం సమ్మెకి వెళ్ళొచ్చు, ఇంకా వేరే లెవెల్కి కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు ఈ రోజు మనం ఒక గంట కోసం బాధపడుతున్నాము, ఆ రోజు రోజుల తరబడి.
కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. విద్యుత్ సంస్థల ప్రైవేటీకరణ వెంటనే, విద్యుత్ సంస్థల ప్రైవేటీకరణ వెంటనే, విద్యుత్ సంస్థల ప్రైవేటీకరణ వెంటనే, విద్యుత్ సంస్థల ప్రైవేటీకరణ వెంటనే, 10 గంటల పని విధానాన్ని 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 వెంటనే, 2023 విద్యుత్ సవరణ చట్ట బిల్లు వెంటనే, 2023 విద్యుత్ సవరణ చట్ట బిల్లు వెంటనే, 2023 విద్యుత్ చట్ట సవరణ బిల్లు వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్.
దేశవ్యాప్తంగా జాతీయ కార్మిక సంఘాలు పిలుపు మేరకు, మా National Coordination of Electricity Employees పిలుపు మేరకు ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో తెలంగాణ స్టేట్ పవర్ ఎంప్లాయీస్ జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు ఈరోజు మేమందరము విధులను బహిష్కరించి ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలుసు. ఈ కార్మిక చట్టాలని కాలరాస్తున్నారని, ప్లస్ ప్రభుత్వ సంస్థలని ప్రైవేటీకరణ చేస్తున్నారని, మరియు ముఖ్యంగా మీ విద్యుత్ ఉద్యోగులు దీనిలో పాల్గొనడానికి ముఖ్య కారణం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే రెండు విద్యుత్ పంపిణీ సంస్థలు రెండింటిని ప్రైవేటీకరణ చేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ విద్యుత్ ఉద్యోగులందరూ గత 2-3 నెలల నుంచి వారి యొక్క అందరి ఎంప్లాయీస్, కుటుంబ సభ్యులందరూ ప్రతిరోజు ఏదో ఒక ధర్నా కార్యక్రమంతో వాళ్ళు నిరసన తెలుపుతున్నారు. వాళ్ళకి సంఘీభావంగా మేము విద్యుత్ ఉద్యోగులందరము ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈ కార్యక్రమాలు చేయటం వల్లనే ఈ ఉత్తరప్రదేశ్ విద్యుత్ ఉద్యోగులకి సంఘీభావంగా నేషనల్ కోఆర్డినేషన్ ఆఫ్ కమిటీ పిలుపు మేరకు అన్ని రాష్ట్రాల్లో ఉన్న విద్యుత్ సంస్థలు, యూనియన్స్ అందరూ సపోర్ట్ చేస్తున్నారు. దానిలో భాగంగా ఇక్కడ ఉన్న స్టేట్లో వాళ్ళందరం కూడా పిలుపు మేరకు చేస్తున్నాము. అక్కడ ముందు మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, ఈ కార్మిక చట్టాలను వెంటనే రద్దు చేయాలి. ఏదైతే ఉన్నాయో, ఆ కార్మికుల హక్కుల కోసం ఏదైతే ఉన్నాయో ఆ పాత కార్మిక చట్టాలను వెంటనే పునరుద్ధరించాలి. అదేవిధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుందో, కొన్ని విద్యుత్ సంస్థలు కావచ్చు, ఇంకెన్ని మిగతా ప్రభుత్వ రంగ సంస్థలను ఏదైతే ప్రైవేటీకరణ చేయాలని ఆలోచన ఉందో వాటిని వెంటనే ఆపాలి. అలాగే మేము ప్రభుత్వానికి కూడా చెప్పేది ఏంటంటే, విద్యుత్ సంస్థలు కావచ్చు కానీ ఏదైనా ఏ కార్యక్రమం అయినా ప్రైవేటీకరణ చేయాలనే ఆలోచన ఉన్నా కానీ అది మానుకోవాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మేమందరం ప్రభుత్వ ఉద్యోగులుగా కోరుకునేది ఏంటంటే, మేము ధర్నా చేయటం వల్ల ప్రభుత్వ సంస్థలు ప్రైవేటీకరణ అయితే మా సంస్థ ఉద్యోగుల కంటే సామాన్యులకి, ముఖ్యంగా విద్యుత్ ప్రైవేటీకరణ అయితే సామాన్యులకి, బడుగు బలహీన వర్గాల వారికి, రైతులకి ఏదైతే ప్రభుత్వం అందిస్తుందో అనేక సంక్షేమ కార్యక్రమాలు, గృహజ్యోతి కావచ్చు 200 యూనిట్ల వరకు, రైతులకి 200 యూనిట్ల, రైతులకి ఉచిత విద్యుత్ కావచ్చు, ఇవన్నీ గనక ప్రభుత్వ రంగ సంస్థలు ఉండబట్టే ఇవ్వగలుగుతున్నాము. అదే కనుక ప్రైవేటీకరణ జరిగితే వాళ్ళు వాళ్ళ లాభం చూసుకుంటారు కాబట్టి ఏ అయితే కార్యక్రమాలు ఉన్నాయో ఇవన్నీ ఆగిపోయి సామాన్యులకి, రైతులకి నష్టం జరుగుద్ది. అందుకనే మేము అందరం ఫైట్ చేసేది కూడా దానికి మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే సామాన్యులకి, బడుగు బలహీన వర్గాలకి, రైతులకి నష్టం జరగకూడదనే మేమందరం ఈ కార్యక్రమం చేపట్టాము. సో మేమందరం ఈరోజు బాయ్కాట్ మొత్తం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న అన్ని యూనియన్స్, ట్రేడ్ యూనియన్స్, అన్ని యూనియన్స్తో పాటు మా ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో అందరూ 100% పార్టిసిపేట్ చేశారు. 100% సక్సెస్ అయ్యి దీంట్లో పాల్గొన్నారు. సో మేము ఈ ద్వారా మేము మెసేజ్ ఇచ్చేది ఏంటంటే, ఏదైతే ఈ కార్మిక చట్టాలు కావచ్చు, ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ కావచ్చు, ఇవన్నీ ఉత్తరప్రదేశ్లో విద్యుత్ ప్రైవేటీకరణ కూడా ఆపాలి. ఆపకుండా మేము ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని జాతీయ కార్మిక సంఘాలతో పాటు మేమందరం National Coordination of Committee of Electricity Employees కూడా పాల్గొని ఒకరోజు ధర్నా మాత్రమే చేశాము. కానీ ఇంక ఇదే విధానంతో కనుక కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఎవరైనా ఇట్లా ముందుకు వెళ్తే మేము జాతీయ కార్మిక సంఘాల పిలుపు మేరకు మరియు మా National Coordination of Electricity Employees ఏ పిలుపిచ్చి ఏ చర్యకైనా మేము అందరం 100% పార్టిసిపేట్ చేసి దాన్ని కాకుండా ఆపుతామని మీ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.
విద్యుత్ ఉద్యోగుల.